హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను maguvaomaguvaలో 23rd రోజున జరిగిన ఎపిసోడ్ని చెప్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఫామ్ హౌస్లో ఉన్న నివేద మత్తుగా తూగుతూ, ఏమైంది నాకు, ఎందుకు ఇంతలా కళ్ళు తిరుగుతున్నాయి, అసలు ఈ కొబ్బరి నీళ్ళల్లో ఏం కలిపి ఉంటారు అనుకుంటుంది. ఖచ్చితంగా రవిబాబే ఏదో ఒకటి చేసుంటాడు, తనే నేను తాగే ఈ కొబ్బరి నీళ్ళల్లో ఏదో మత్తుమందు కలిపినట్టున్నాడు. ఛా, రవిబాబు ఇలాంటి పని చేస్తాడని నేను అస్సలు ఊహించలేను. ఇప్పుడు తన ఫ్రెండ్స్ని తీసుకురావడానికి వెళ్ళాడు. ఒకవేళ వాళ్ళందరూ వస్తే వాళ్ళందరూ కలిసి నన్ను పాడు చేయాలన్నదేనా వాళ్ళ ఉద్దేశం? అందుకే ఇలా కొబ్బరి నీళ్ళల్లో మత్తుమందు కలిపి ఉంటాడా? ఎలాగైనా సరే నేను ఇక్కడి నుంచి బయటపడాలి, లేకపోతే నా జీవితమే నాశనమైపోయేలా ఉంది అనుకుని మంచం మీద నుంచి మెల్లిగా లేచి గోడలు పట్టుకుంటూ నడుస్తుంది. ఇంతలోనే చంటి మేడం గారు మేడం గారు అంటూ నివేదను వెతుక్కుంటూ వస్తాడు. ఆమె అలా తూగుతూ ఉండడం చూసి, మేడం గారు ఏమైంది మీకు, ఎందుకు ఇలా ఉన్నారు అని అడుగుతాడు. ఒకవైపు నివేద కళ్ళు మూతలు పడుతూ ఉన్నాయి. తను చెప్పేలోపే పక్కనే టేబుల్ మీద ఉన్న కొబ్బరి నీళ్లను చంటి కూడా తాగుతాడు. చంటి తాగటం చూసి నివేద చెప్పాలనుకుంటుంది, కానీ తనకు నోట్లో నుంచి మాట రాదు. ఆ తర్వాత చంటి కొబ్బరి నీళ్ళన్నీ తాగేసి, మేడం గారు ఏమైంది మీకు, మీరు ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతాడు. అయ్యో చంటి, ఆ నీళ్లు మీరు ఎందుకు తాగారు, ఆ నీళ్లల్లో ఏదో మత్తుమందు కలిసింది అంటుంది. ఏమంటున్నారు మేడం గారు, కొబ్బరి నీళ్ళల్లో మత్తుమందు కలవడం ఏంటి అని అడుగుతాడు చంటి. అవును చంటి గారు, ఆ నీళ్లల్లో రవిబాబు ఏదో మత్తుమందు కలిపాడు, నన్ను పాడు చేయాలనుకుంటున్నాడు. అవి తాగినందుకే నేను ఇలా అయిపోయాను. నాకు ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి, నాకేమవుతుందో అని భయంగా ఉంది. మనం అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళదాం పదండి చంటి గారు అంటుంది. ఇంతలోనే చంటికి కూడా కొబ్బరి నీళ్లు తాగడం వల్ల మత్తు కమ్ముకొని కళ్ళు తిరిగినట్లు అవుతుంది. ఇది ఇలా ఉంటే ఒక పక్క సింధూర ఇంటి దగ్గర రాత్రి అవుతున్న చంటి ఇంకా ఇంటికి రాలేడని వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే చంటి నాన్న బయట నుంచి ఇంటికి వస్తాడు. సింధూరను చూసి, ఏంటమ్మా అలా కంగారుగా ఉన్నావు అంటాడు. ఇదిగో అడ్డబొట్టు మీసాలైనా, నేను మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను, ఇంకా ఇంటికి రాలేడు, నీకేమైనా కనిపించాడా అని అడుగుతుంది. లేదమ్మా, నాకేం కనిపించలేడు, ఒకవేళ మిల్లు దగ్గరికి ఏమన్నా వెళ్ళాడేమో, వస్తాడులే, నువ్వేం కంగారు పడకు అని చెప్తాడు. ఫామ్ హౌస్లో ఉన్న నివేద చంటి ఇద్దరు గదిలో నుంచి బయటకు రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ మత్తెక్కిపోయి వాళ్ళ వల్ల కావడం లేదు, వాళ్ళు బయటకు రాలేకపోతున్నారు. అలాగే గదిలో తూగుతూ ఉండిపోయారు. ఒక పక్క ఫుల్లుగా తాగి రవిబాబు ఫామ్ హౌస్కి చేరుకున్నాడు. బయట నిలబడి డోర్ కొడుతుంటే నివేద డోర్ ఓపెన్ చేయడం లేదు.
ఎంతసేపు కొట్టినా డోర్ ఓపెన్ చేయలేదు. అసలు ఏం చేస్తుంది నివేద, ఎందుకు డోర్ ఓపెన్ చేయడం లేదు అని కిటికీ దగ్గరకు వచ్చి చూస్తాడు. అప్పటికే చంటి నివేద ఇద్దరూ మంచం మీద పడుకొని ఉంటారు. నివేద చంటికి చాలా దగ్గరగా అతని ఛాతి మీద పడుకొని ఉంటుంది. అది చూసి రవిబాబు ఒక్కసారిగా షాక్ అవుతాడు. వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిందనుకొని, చంటి ఇంత కష్టపడి నేను నివేదను లైన్లో పెట్టుకుంటే నువ్వు ఎంజాయ్ చేస్తావా, నిన్ను వదలను చూడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే చాముండి వచ్చి, బావా ఏం చేస్తున్నావు ఇక్కడ అని వెనక నుంచి అడుగుతుంది. వెనక్కి చూసిన రవిబాబు, ఇక్కడ రా చాముండి, అక్కడ చూడు వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో అని గదిలోకి చూపిస్తాడు. చంటి నివేద ఇద్దరు మంచం మీద పడుకొని ఉండడం చాముండి చూస్తుంది. చాముండి కూడా షాక్ అవుతుంది. ఏంటి బావా ఇదంతా అని అడుగుతుంది. ఆ నివేదాను నేను లైన్లో పెట్టుకొని నేను అనుభవించాలని ప్లాన్ చేసుకున్నా, తీరా ఇప్పుడు ఈ చంటిగాడొచ్చి నా ప్లాన్ అంతా చెడగొట్టాడు. నేను ఇంత కష్టపడి దాన్ని లైన్లో పెట్టుకుంటే వీడు అనుభవించాడు. అసలు నీకు బుద్ధుందా బావా? ఇలాంటి బుద్ధి లేని పని నువ్వెలా చేశావు? నువ్వు కానీ ఇలా చేశావని ఆ చెంచలమ్మ అత్తకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? నీ ప్రాణం తీస్తుంది. తప్పు చేశానంటావా చాముండి అని అడుగుతాడు రవిబాబు. తప్పు చేస్తే చేశావు బాబా, ఆ తప్పులో కూడా నీకు తెలుసో తెలియకో ఓ మంచి పని చేశావు. మంచి పనా? ఏంటా మంచి పని చాముండి అని అడుగుతాడు రవిబాబు. ఆ నివేదను నువ్వు అనుభవించాలని ప్లాన్ చేసుకున్నావు, ఇప్పుడు చూస్తే ఆ చంటి వచ్చి ఇరుక్కుపోయాడు. ఈ విషయం కానీ చెంచలమ్మ అత్తకు తెలిస్తే ఆ చంటిని మొత్తానికే ఇంటి నుంచి గెంటేస్తుంది. ఆ చంటి వెళ్ళాడంటే చంటితో పాటు సింధూర కూడా వెళ్ళిపోతుంది. ఇక ఆస్తి మొత్తం మనదే అవుతుంది. తెలుసో తెలియకో ఎన్నాళ్ళకు ఒక మంచి పని చేసావు బావా అని రవిబాబుని మెచ్చుకుంటుంది. ఒక పక్క చెంచలమ్మ కూడా చంటి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రాత్రైనా ఇంకా ఇంటికి రాలేడేంటని బయట నిలబడి అతని కోసం చూస్తూ ఉంటుంది. అప్పుడే రవిబాబు ఇంటికొస్తాడు. రవిని చూసి, అరే రవి, చంటేమైనా కనిపించాడా? ఇంకా ఇంటికి రాలేడు అని అడుగుతుంది. అమ్మో, పెద్దమ్మ ముందు జాగ్రత్తగా మేనేజ్ చేయాలి, లేకపోతే పెద్దమ్మ నన్ను గుర్తుపట్టేస్తుంది తాగినట్లు అనుకుంటూ దగ్గరకు వెళ్ళి, లేదు పెద్దమ్మ, నేను ఎక్కడ చూడలేను, నేను బయటకు వెళ్ళి ఇప్పుడే వస్తున్నాను, నాకు కూడా కనిపించలేడు అని చెప్తాడు. ఇదిలా ఉంటే చంగాలమ్మని పూర్తిగా చెంచలమ్మగా మారమని డీలిచ్చిన వ్యక్తి చెప్తాడు. మొత్తానికి ఈరోజు serial చాలా ఉత్కంఠంగా ఉండబోతుంది. చంటి నివేద ఒకే గదిలో పడుకొని ఉండడం చెంచలమ్మ కుటుంబం మొత్తం ఈరోజు చూడబోతుంది.